Welcome to failure thoughts.
అవును.
మీ లైఫ్లో జరిగిన ఏ సంఘటనని ఈరోజు మాతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు?
నా లైఫ్ అంతా ఒక రకమైన ప్రాబ్లమ్స్ అన్న. అంటే వేరే పరంగా అని కాదు. త్రూ ఫ్రెండ్స్ వాళ్ళ వల్ల కొంచెం చాలా డిస్టర్బ్ అయిపోయిందన్న లైఫ్ అంతా.
అది ఎలా ఒకసారి మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరా మరి?
ఎలాగంటే ఇప్పుడు ఇంట్లో అమ్మా, నాన్న ఉంటారు. మనం బేసిక్‌గా ఏమనుకుంటామంటే ఇంట్లో ఉంటారు కదా! ఎప్పుడెలా తిడతారో, ఈ ఫ్రెండ్స్ సర్కిల్ ఏదో బావుంది. మన ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చు, ఇష్టం వచ్చినట్టు రావచ్చు. దానికంటే లోకమేం లేదనుకుంటామన్న. కానీ అది అస్సలు కరెక్ట్ కాదు.
ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్ కాదంటారు.
కాదన్న. ఫ్రెండ్స్ అనేది కరెక్ట్ కాదంటలేదన్న. సరైన వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేయకపోవడం కరెక్ట్ కాదంటున్నానన్న.
ఓకే.
నేను చేశానన్న. చాలా మందితో ఫ్రెండ్‌షిప్ చేశాను. ఆళ్ళకి ఏది కావాలంటే అది ఇచ్చేవాడిని. కొనుక్కుంటున్నంటే డబ్బులు అరేంజ్ చేసి ఇచ్చేవాడిని. ఏది కావాలంటే అది. లో అమ్మ మాట వినకపోవడం, నాన్న మాట వినకపోవడం.
అంటే మీ డాడీ చెప్పేవాళ్ళ మీకు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ వద్దు అని చెప్పి?
ఆ! వద్దమ్మా, వద్దమ్మా, ఎందుకమ్మా ఆళ్ళేమో చేసేది ఉంటదమ్మా, చూసేది ఉంటదమ్మా ఎంతలా చెప్పారో మా నాన్న. గాడిద గుడ్లేండి, మీరు చెప్పేదేంటి నాకు అన్నట్టు నేను బిహేవ్ చేసేవాడిని. రాత్రి ఎప్పుడు 1 గంటకెళ్ళడం, 2 గంటలకెళ్ళడం, ఫ్రెండ్స్‌తో తిరగడం, ఆ ఊరు వెళ్ళిపోవడం, ఈ ఊరు వెళ్ళిపోవడం. ఇంట్లో రూపాయి కూడా ఇచ్చేవాడిని కాదన్న.
అప్పుడు నువ్వు జాబ్ చేసేవాడు నువ్వు సూర్య?
ఆ! జాబ్ చేసేవాడిని.
ఓకే. ఏం జాబ్ చేసేవాడు అప్పుడు?
అప్పుడు సన్వేర్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి వైజాగ్‌లో చేసేవాడినండి.
ఓకే. ఎంత శాలరీ వచ్చేది నీకు అప్పుడు?
అరౌండ్ 25.
ఓకే. 25,000 కూడా ఏ ఒక్క రూపాయి నువ్వు ఇంటికి పంపించకుండా మీ ఫ్రెండ్స్కే పెట్టేవాడు.
ఆ! ఎందుకంటే అదొక మైకం అన్న.
తర్వాత చెప్పండి.
నీకెందుకు నేనున్నాను కదా! నేను చూసుకుంటాం కదా! అది కదా, ఇది కదా! అని చెప్పేసి డబ్బులుంటే ఎక్కువ ఇంత వదిలేవారు కాదన్న.
ఓకే. నీ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళు ఎవరు నిన్ను వదిలి వెళ్ళేవాళ్ళు కాదు.
ఎవ్వరు కూడా వెళ్ళేవారు కాదు. అస్సలు ఏంటంటే ఎంత దూరాన వైజాగ్, ఇక్కడ నుంచి వైజాగ్ కూడా వచ్చేవారన్న. మా ఊరు నుంచి.
ఓకే. మీది ఏ ఊరు సూర్య?
మాది ఎక్కడ రాజమండ్రి.
ఓకే. అంటే రాజమండ్రి నుంచి నీ దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిస్తే వైజాగ్ వరకు వచ్చేవాళ్ళు.
ఆ! వీక్లీ కనీసం ఒరేయ్ నువ్వు నా ఫ్రెండవురా, నిన్నెందుకు వదిలేసుకుంటాం మేము. ఏదేమైనా వదులుకోము, మేము ఉన్నాం కదరా నీకు అని చెప్పేసి వీక్లీ కనీసం 3 సార్లు, 4 సార్లు అన్న.
ఓకే. అంటే మీ డాడీకి ఇవన్నీ తెలుసా సూర్య?
తెలుసన్న. ప్రతి ఒక్క విషయం తెలుసు మా నాన్నకి.
ఓకే.
కానీ చెప్పేవారు కానీ వినేవాడిని కాదు. అస్సలు ఏంటి అప్పుడు ఏంటంటే లేట్‌కెళ్తే తిట్టేసేవారు. ఇష్టం వచ్చినట్టు తిట్టేవారన్న. మా అమ్మ తిట్టేది. నాకింకా ఎలా అప్పుడు మనకి అర్థం కాదు కదన్నా ఉన్నంత సేపు.
అదేలే, అప్పుడు అంతా యంగ్ బ్లడ్, యూత్, ఫ్రెండ్స్ అంటే ఒక రేంజ్లో ఉంటారులే.
అర్థం కాదు కదన్నా.
అయితే మీ అది ఇక పట్టించుకునేవాడిని కాదు. టైంకి ఇంటికి వెళ్ళేవాడిని కాదు. ఏం చేసేవాడిని కాదు. వాళ్ళు వచ్చారంటే 4 రోజులు 4, 5 రోజులు ఉండిపోయేవారన్న. ఆ 4 రోజులు డ్యూటీకి కూడా వెళ్ళేవాడిని కాదు.
ఓకే. వాళ్ళు ఇంకా వాళ్ళు వస్తే నువ్వు ఉద్యోగం కూడా చేసుకునేవాడు కాదు ఇంకా. ఓకే.
ఎన్ని రోజుల తర్వాత వచ్చాంరా, ఇప్పుడు వస్తాం కదా, నిన్ను అలా వదిలేస్తాం, అలా సపరేట్గా వెళ్ళిపోతావా, జాబ్కి వెళ్ళిపోతావా, మేము ఇక్కడ ఎక్కడ ఉండాలి, అది ఇది అని చెప్పేసి ఏదో ఒక రకమైన డైవర్ట్ అంతే.
Mind divert.
దానివల్ల కొంచెం చాలా అప్సెట్ అయిపోయిందన్న లైఫ్.
ఓకే. ఏమైంది అప్సెట్ అంటే?
డాడీకి బాగోలేని సిచ్యువేషన్లో కూడా నేను అలాగే బిహేవ్ చేశాను అన్న.
అంటే బాగోలేదంటే ఏమైనప్పుడు?
ఎక్స్పైర్ అయిపోయారన్న.
ఓ సారీ సూర్య, చెప్పండి.
ఎక్స్పైర్ అయిపోయారు ఆయన. అప్పుడు కానీ తెలిసి రాలేదన్న. ఇప్పుడు కాబట్టి అంటే నాకు ఎవరో ఫోన్ చేసేవాళ్ళు లేరు, టైంకి వస్తున్నావా, తింటున్నావా, ఎవరు అడిగే దిక్కే లేనట్టు అయిపోయింది. ఆ టైంలో డాడీ ఇలా అయినప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా చాలామందిని అడిగానన్న.
ఫైనాన్షియల్గా ఎవరు మీకు హెల్ప్ చేయలేదు?
ఒక్కరు కూడా
ఓకే. అంటే మీ ఫ్రెండ్స్ అందరూ, అంటే మీరు ఒకప్పుడు మీతో తిరిగిన ఫ్రెండ్స్ అందరినీ అడిగారా?
మా దగ్గరే.
కొంతమందిని వరకు అడిగి వదిలేశారు?
కొంతమందిని అడిగామన్నా, కొంతమంది అయితే కనుక వాళ్ళకి ఎంత ఉంటే వాళ్ళతో అయితే ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు మీకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళతో కంటిన్యూ అవుతున్నారు.
అంటే
ఓకే.
మిగతా వాళ్ళు ఎవరిని పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఇప్పటికీ ఫోన్ చేస్తారన్న నాకు, ఉన్నారా, ఎలా ఉన్నారా, కనిపించట్లేదు, ఏం చేస్తున్నావు, రారా మీట్ అవుదాం, బయటికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం.
ఓకే.
అసలు ఎవరిని కూడా ఇంక పట్టించుకోవట్లేదన్న.
ఓకే.
ఆ రోజు సాయం చేసిన వాళ్ళు మాత్రం వదులుకోలేదు. ఎందుకంటే ఆ మూమెంట్లో సాయం చేసిన వాళ్ళు మర్చిపోతే నాకు నేను వేస్ట్ కదన్నా.
అంతే సూర్య.
దానికోసం నేను ఎవరిని ఇంకేం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏంటంటే నాకు డాడీ దగ్గర నుంచి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది అయిపోయినాను అన్న. అస్సలు డాడీ అక్కడ ఆపరేషన్ చేసినప్పుడు బయట అప్పు చేయడం, డబ్బులు సేవింగ్ అనేది ఉండేది కదన్న. బయట ఏవో పైగా ఏమో తీర్చలేక,
సేవింగ్స్ లేక ఈ అప్పులు చేసి.
ఇప్పుడు ఎలా తీర్చాలి ఏంటో అర్థం కాక, ఏం చేయాలో తెలియక బుర్రంతా
మమ్మీ ఎలా ఉన్నారు సూర్య?
మమ్మీకి కొంచెం బాగోదన్న హెల్త్, ఆవిడని కూడా చూపించాలి హాస్పిటల్.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఫైనల్లీ ఏంటంటే ఇప్పుడు నీ లైఫ్లో నువ్వు చేసిన తప్పు ఏంటన్నది నీకే అనిపించింది. అంటే నీకు నువ్వుగా రియలైజ్ అయింది ఏంటి, ఇది నేను చేసిన తప్పు అని?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, ఇంట్లో వాళ్ళు మాట వినకపోవడం చేసిన తప్పన్న.
ఓకే.
వాళ్ళు ఎంతలా చెప్పేవారో, ఏడ్చేవారు కూడా, వద్దురా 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 వద్దురా, అందరితో నమ్మకరా, అందరినీ నమ్మేకరా, నువ్వు అందరికీ నమ్మకరా. ఎంతలా చెప్పినా ఏంటి చెప్పేదేంటి, నేను వినేదేటి, ఇంటికి వస్తే 24 గంటలు తిడతానే ఉంటారు, అందుకే నాకు ఇంటికి రావడం ఇష్టం ఉండదు.
వాళ్ళ
వాళ్ళ బాధలు నీకు అప్పుడు నవ్వుగా అనిపించింది. ఇప్పుడు నువ్వు బాధపడుతుంటే అప్పుడు వినలేదే అనిపిస్తుంది.
అదే అన్న.
నేను వినుంటే బాగుండు అనిపిస్తుంది నీకు.
అంటే బాగుంది అనిపిస్తుంది అన్న. అందుకే అప్పటి నుంచి నేను ఇంకా ఎవరిని మీట్ అవ్వట్లేదు, ఏమీ చేయట్లేదు.
ఓకే.
నేను నా జాబ్ నేను చేసుకుంటున్నాను అన్న. టైంకి ఇంటికి వెళ్తున్నాను, టైంకి తింటున్నాను.
హ్మ్.
మా అమ్మ ఒకప్పుడు హ్యాపీ లేదు, ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుంది అన్న నన్ను చూసి.
ఓకే. ఇప్పుడు డబ్బులు లేకపోయినా ఏం లేకపోయినా నువ్వు ఒక లైన్‌లో ఉన్నావు.
నాకైతే మాత్రం
కొంచెం బుద్ధి తెచ్చుకుందామని మీ మమ్మీ అయితే హ్యాపీ కదా!
ఇప్పుడు హ్యాపీ ఫీల్ అవుతుంది అన్న.
అదే. అదే. నా కొడుకు మారాడని ఆ తల్లికి ధైర్యం.
అలా అప్పుడు ఎంత అలా ఏడిచారో ఇప్పుడు అంతకంత హ్యాపీగా ఉన్నారన్న.
హ్మ్.
టైంతో నాకు సేవింగ్స్ పెట్టుకుంటున్నానన్న.
హ్మ్.
మిగతా డబ్బులు ఇంట్లో ఇస్తున్నాను అన్న.
హ్మ్.
నా పెట్రోల్కి 3000 ఉంచుకుంటున్నానన్న నా ఖర్చులకి సపరేట్గా.
హ్మ్. హ్మ్.
మిగతా ఇంట్లో ఇస్తున్నాను, సేవింగ్స్ పెడుతున్నానన్న.
హ్మ్.
ఒకప్పుడైతే వాళ్ళు నమ్మినంతసేపు ఇలాంటివి ఏం లేదు.
హ్మ్.
ఆఖరికి ఇప్పుడు నువ్వే ఉన్నావన్న,
హ్మ్.
అది నిజమా అబద్ధమో నాకు తెలియదు. ఇలా అమ్మకి హెల్త్ బాగాలేదురా, అలాగా ఇంత హాస్పిటల్ ఉంది, నేను ఎక్కడో ఉండేవాడిని, నాకు చూసేవాడిని కాదు కదా.
అదే అదేలే.
అప్పటికప్పుడు ఎంత నా దగ్గర లేకపోతే బయట ఎవరి దగ్గర తీసుకొని మళ్ళీ నేను కట్టేవాడిని అన్న.
హ్మ్. అది నువ్వు అప్పు చేసి మళ్ళీ నువ్వు వాళ్ళకి అప్పు కట్టేవాడివి.
నేను కట్టేవాడిని అన్న. అప్పుడు కూడా నేను ఎవరిని రూపాయి అడిగేవాడిని కాదు.
ఓకే. హ్మ్.
నా లైఫ్ బాగుంది కదా, నాకు ఉన్నాయి, నాకు సరిపోతున్నాయి, పోన్లే వాళ్ళు ఏదో ఇబ్బందులు ఉన్నారు, అలా ఆ రకంగా నమ్మాను నేను.
హ్మ్.
కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదన్న.
ఓకే. అంటే
ఎవరి లైఫ్ ఆడిదే అన్న. ఇప్పుడు మనకి ఎవరో సాయం చేసుకుంటాడంటే ఎవడో చేయడన్న.
హ్మ్.
అంతే తోడబుట్టిన అన్నే చేయరన్న, నేను తెలుసుకున్నానన్న.
తోడబుట్టిన ఇంట్లో వాళ్ళు కూడా చేయలేదు.
చేయరు.
ఓకే.
చేయరంటే వాళ్ళు సాధ్యమైనంత వరకు చేస్తారన్న. ఇప్పుడు నేను ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే మా అన్న అనుకో అన్న, నీకు సాధ్యమైనంత వరకు ఏదో సాయం చేస్తాను.
హ్మ్.
నేనేమో బయట ఎవరికో డబ్బులు తప్పించుకొని
అంతే కదా! ఇప్పుడు నేను ఎంతవరకు చేయగలను అన్నదే నేను చేస్తాను తప్ప నా స్థాయికి మించి నేను చేయాలంటే నాకు కష్టమే కదా!
చేయలేరు కదన్నా. నేను పోనీ నా సొంతంగా నాకు ఖర్చులకో నాకు బాగుకు ఏదో చేసుకున్నాను ఆ లెక్క వేరన్న.
అదేలే.
అదే నేను ఎవరికో డబ్బు పెట్టి అప్పులు కట్టాలంటే ఎవరు కడతారన్న?
హ్మ్. ఎవరు కట్టరు. తల్లి తండ్రే కడతారు తప్ప అలాంటివి ఎవరు కట్టరు.
ఎవ్వరు కట్టరన్న.
హ్మ్.
ఆ టైంలో నువ్వే ఆ సిచ్యువేషన్ ఇప్పుడు నా అన్నయ్య ప్లేస్ నువ్వే ఉన్నావు అనుకో, నువ్వు కడతావన్నా?
కట్టను. నువ్వు చేసిన అప్పు నేనెందుకు కట్టాలిరా అన్నట్టుగా ఉంది.
ఎందుకు కడతారు? అవును కదన్నా.
అది కూడా నీ సొంతంగా ఇంట్లోకి చేసింది కాదు కదా! ఊరోళ్ళ గురించి చేసింది.
కాదు కదా.
జనాల కోసం చేసింది. నీ ఫ్రెండ్స్ కోసం చేసింది.
జనాల కోసం చేసింది.
హ్మ్.
ఇంకెవరు చేస్తాడన్న అలాంటప్పుడు? అవన్నీ ఇప్పుడు తీర్చుకుంటున్నాను అన్ని అప్పులు తీర్చుకుంటున్నాను,
హ్మ్.
మొత్తం తీర్చుకుంటున్నాను, ఇంట్లోకి ఇస్తున్నాను, నాకు సేవింగ్స్ పెట్టుకుంటున్నాను, నా పెట్రోల్ నేను చూసుకుంటున్నాను, నా తిండి నేను చూసుకుంటున్నాను.
హ్మ్.
అప్పుడెప్పుడు మా అమ్మని అంత హ్యాపీగా చూడలేదన్న.
ఓకే. ఇప్పుడు ఫైనల్ ఏంటంటే మీ మమ్మీ హ్యాపీ నీ వల్ల.
చాలా ఇంతకు ముందు మీద ఇప్పుడు హాయిగా గుండెల మీద చేసుకుని ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఈ జనరేషన్ ఉన్న వాళ్ళకి అనేది నువ్వేమన్నా నీ తరపున ఏమైనా మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నావా సూర్య? అంటే నీ ఫెయిల్యూర్‌ని బట్టి, నువ్వు చూసిన ఫెయిల్యూర్‌ని బట్టి
అన్న.
నీ తరపున ఏదైనా చిన్న మెసేజ్ చెప్పేస్తే క్లోజ్ చేసేద్దాం.
ఓకే అన్న. నేను చెప్పేదల్లా పెద్ద ఏం కాదన్న.
హ్మ్.
ఫ్రెండ్షిప్ ఉండొచ్చు అన్న, కానీ ఏదన్నా లిమిట్ వరకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ లిమిట్ దాటిందంటే మనకే నష్టం అన్న.
ఓకే.
అలాగని చెప్పేసి ఎంత ఫ్రెండ్ అయినా ఏదన్నా ఎమర్జెన్సీ టైం అప్పుడు వేరు,
హ్మ్.
ఆ టైం అప్పుడు ఎవరు వద్దంటారన్న. అలాగని చెప్పేసి ఇంట్లో వాళ్ళ మాట కాదని బయటకు వెళ్ళడం మాత్రం కరెక్ట్ కాదు.
ఓకే. అంటే ఇప్పుడు ఫైనల్ ఏంటంటే ఇప్పుడు తల్లి తండ్రిని కాదని ఫ్రెండ్సే ముఖ్యం అనుకుంటే జీవితంలో చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది.
వాళ్ళు తెలియదు, నాశనం అయిపోతారన్న. కష్టాలు కూడా కాదు, చిన్న మాట అది.
హ్మ్.
కష్టాలంటే చిన్న మాట అన్న, నాశనం అయిపోద్దన్న బతుకు.
హ్మ్. హ్మ్.
అది పికప్ అయ్యేవాడైతే ఓకే, పికప్ అవ్వనోడైతే వాడికి ఏమైపోతాడన్న?
హ్మ్. అంతే కదా!
ఇలా స్టాండింగ్లో కూడా ఉండలేడు కదా.
ఏ సూసైడో చేసుకుందాం.
కానీ నేను చెప్పేది ఏంటంటేనా, ఉండొచ్చు ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, కానీ ఎవడు ఎలాంటి వాడు ఏంటో తెలుసుకోవాలన్న.
హ్మ్. ఓకే.
అలాగని చెప్పి ఇంట్లో వాళ్ళ మాటలు మాత్రం ఎప్పుడు బయట పెట్టకూడదన్న. I mean నాకేంటి చెప్పేది ఇదేంటి చెప్పేది అన్న థాట్ ఎప్పుడు రాకూడదు.
హ్మ్.
నేను చేసిన తప్పు అదన్న. ఎంతలా చెప్పినా ఏం చేసినా సరే వినేవాడిని కాదు. గాడిద గుడ్డ ఏటి నాకేముంది, నాకు వచ్చినా పెట్టుకుంటున్నాను, నన్ను నేను సంపాదించుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
మా డాడీ బాగున్నప్పుడు ఎన్ని అప్పులు చేశాను నేను.
హ్మ్.
సో నేను చెప్పేదల్లా ఒకటే అన్న, బయట అందరికంటే ఇంట్లో వాళ్ళు ఎక్కువ అన్న.
చెప్పండి సూర్య. ఓకే.
వాళ్ళు చెప్పింది అంటావా బాగుపడతామన్న, లేదంటే బతుకంతా ఇంకా నాశనమే అదే నేను చెప్పేదైతే అది ఒకటే అన్న.
Okay. Thank you Surya, me valuable information మన వ్యూవర్స్‌కి అందించినందుకు. ఇది అంటే మేము ఇలా ఈ కాన్సెప్ట్ ఎంచుకుని ఈ సబ్జెక్ట్‌ని చేయాలనుకున్నప్పుడు మాకు కొంచెం లోపల భయంగా ఉండేది. అంటే జనాలు చూస్తారా చూడరా అన్నట్టుగా ఉండేది.
అవును
కాకపోతే ఇది మీరు ఇందులో మేము ఎవరం కనిపించం. ఓన్లీ ఏంటంటే ఇందులో మా పెయిన్ ఒకటే కనిపిస్తుంది.
అవునన్న.
ఓన్లీ పెయిన్ ఒకటే కనిపిస్తుంది. అవతల వాళ్ళ పెయిన్ మీరు అర్థం చేసుకుని మీ లైఫ్లో కూడా మీరు అలాంటి తప్పులు చేయకూడదు అన్నది అదే మా ఆలోచన. ఇప్పుడు అవతల వాళ్ళ పెయిన్ ఎలా అనుభవించడం అనేది మీకు తెలిసింది. నెక్స్ట్ మీ లైఫ్లో అలాంటి ఆలోచన వచ్చినప్పుడు ఆ తప్పు మీరు చేయకుండా ఉండడం గురించే మా ఈ థాట్.
అవును అన్న.
Thank you Surya.
చాలా బాగుందన్న ఈ ఆలోచన అయితే బాగుంది. ఇంకెవరో కొంతమంది అన్న మారితే.
లేదు సూర్య, అంటే ఇప్పుడు మనం ఈ కాన్సెప్ట్ ఎంచుకున్నది ఏంటంటే డైరెక్ట్గా వచ్చి ఎవరు కూడా వాళ్ళ ఫెయిల్యూర్ని ఎవరు చెప్పరు. సక్సెస్ని ప్రతి ఒక్కడు అందరితోనే పంచుకుంటాడు. ఒక ఫెయిల్ అయిన వాడిని అందరూ దూరంగానే పెడతారు. ఒక ఫెయిల్యూర్ని ఎవడో పట్టించుకోడు. ఇప్పుడు ఆడు ఫెయిల్యూర్ అయ్యాడంటే ఆడు ఎందువల్ల ఫెయిల్యూర్ అయ్యాడని మిగతా వాళ్ళకి తెలిసిందనుకో, వాళ్ళ లైఫ్లో అలాంటి ఫెయిల్యూర్ స్టెప్ వేయకుండా ఉండడానికి చాయిస్ ఉంటుందనే మా ఆలోచన అంతే.
అన్న
Thank you Surya, me time మాకు ఇచ్చి ఒక వండర్ఫుల్ స్టోరీ చెప్పారు మాకు. ఒక వండర్ఫుల్, నిజంగా చెప్పాలంటే తల్లి తండ్రి మాట వినకపోతే ఒక 22 ఏళ్ల కొడుకు జీవితం ఏ విధంగా నాశనం అయిపోద్దో కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. Thank you Surya. Thank you.